హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో నూనె వంకాయ మసాలా కూరని సింపుల్గా ఈజీ వేలో ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నాను. వంకాయతో చేసే విధంగా కూరని చేస్తే ఆ కూరకు మించిన రుచి ఇంకే కూరగాయకి రాదండి. చాలా చాలా బాగుంటుంది. రైస్లోకైనా చపాతీలోకైనా అదిరిపోద్ది. సో డెఫినెట్గా ట్రై చేయండి. ఈ కర్రీ తయారు చేసుకోవడానికి ముందుగా నేను బౌల్ తీసుకొని దాంట్లోకి కొంచెం వాటర్ అలానే సాల్ట్ని వేసుకొని కలుపుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక మూడు వందల యాభై గ్రాముల వంకాయలను అయితే తీసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా తొడని కొంచెం అయితే కట్ చేసుకొని దాని తర్వాత వంకాయనైతే ఇలా నాలుగు పక్షాల్లాగా కట్ చేసుకోవాలన్నమాట. వీడియోలో చూసినట్లుగా చేస్తే మీకు అర్థమవుతుంది. ఇది స్టఫింగ్ కోసం ఇలా కట్ చేసుకోవాలి. ఇలా వంకాయలు పుచ్చిపోయాయి లేదా అనేది అయితే ఒకసారి చెక్ చేసుకొని మనం సాల్ట్ వాటర్లో అయితే వేసుకోవాలి. అలానే మిగిలిన కాయలన్నిటికైతే నాలుగు పక్షాల్లాగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లోనే వేసుకోవాలన్నమాట. లేదా అంటే వంకాయలు నల్లగా అయిపోతాయి, కరుణ అనేది వస్తుందన్నమాట. ఇలా మిగిలిన వంకాయలన్నీ అయితే కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని మసాలాకైతే ప్రిపేర్ చేసుకుందాము. దానికోసమని ఆరు ఎండుమిరపకాయలని అలానే ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ దాకా ఎండు కొబ్బరిని కూడా తీసుకోవాలి. దాని తర్వాత ఒక చిన్న టీ స్పూన్ తోటి మెంతులను అయితే తీసుకోవాలి. ఎక్కువ తీసుకుంటే చేదు అనేది వస్తుంది కర్రీ. అలానే రెండే రెండు ఇలాచీని అయితే తీసుకున్నాను, ఫ్లేవర్ బాగుంటుంది. తర్వాత ఒక టీ స్పూన్ దాకా జీలకర్రని, అలానే దాని తర్వాత కందిపప్పును కూడా ఒక పెద్ద టేబుల్ స్పూన్తో అయితే తీసుకున్నాను. దాని తర్వాత ఒక పెద్ద టేబుల్ స్పూన్ దాకా మినపప్పును కూడా తీసుకోవాలి, బాగుంటుంది ఫ్లేవర్ అనేది. తర్వాత ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ దాకా పచ్చెనగబేలను కూడా తీసుకోవాలి. ఇవి కొంచెం ఎక్కువే తీసుకోవాలి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది దీనివల్ల. తర్వాత ఒక చిన్న టీ స్పూన్ దాకా అయితే ఆవాలను అయితే తీసుకోవాలి. వీటిని అన్నిటిని అయితే ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇకైతే మనం ఫ్రై చేసుకోవడం కోసం అని చెప్పేసి అయితే ఒక కడాయిని అయితే తీసుకొని దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఆ రెండు మిరపకాయలు తీసుకున్నాం కదా, అది కూడా వేసుకొని జస్ట్ అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత మిగిలిన స్పైసెస్లో అన్నీ వేసుకోవాలన్నమాట. ఎండు కొబ్బరిని అయితే యాడ్ చేయకూడదు, బ్లాక్ అయిపోతాయి. ఇక అన్నీ వేసుకొని జస్ట్ అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో దించేసే ముందు ఎండు కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని దింపేసుకుంటే సరిపోతుంది. ఇక ఎండు కొబ్బరి ముక్కల్ని జస్ట్ అలా ఫ్రై చేసేసి ఆపేసుకొని స్టవ్ని ఇది చల్లారి పెట్టుకోవాలన్నమాట. ఇది చల్లారిపోయిన తర్వాత మనం మిక్సీ అనేది పట్టుకోవాలి. ఇకైతే నేను ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను మిక్సీ వేసుకోవడానికి. వీటన్నిటిని మెత్తగా పౌడర్ చేసుకున్న తర్వాత దీన్ని పెద్ద ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఎందుకంటే మనం స్టఫింగ్ అనేది పెట్టుకుంటాం కాబట్టి. ఇక పౌడర్ని యాడ్ చేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని కూడా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత రుచికి సరిపడేలాగా సాల్ట్ని అయితే వేసుకొని కొంచెం ఆనియన్స్ని అయితే తీసుకొని వీటిలన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది వంకాయ ముక్కకి పట్టేసి. ఇక మిగతా ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కర్రీలోకి యూస్ అవుతాయి, అందుకే సైడ్ కొంచెం పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలను అయితే తీసుకొని స్టఫింగ్ అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా, అదైతే అందులోకి పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా చూ చేస్తే మీకు అర్థమవుతుంది. ఇలా మొత్తం ఎన్నైతే ప్రిపేర్ చేసుకున్నాం అన్నిటికైతే స్టఫింగ్ అయితే పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత ఒక అదే కడాయి తీసుకొని దాంట్లోకి ఒక నాలుగు పెద్ద టేబుల్ స్పూన్స్ ఆయిల్ని అయితే వేసుకోవాలి. దీనికి ఆయిల్ ఎక్కువ పడుతుంది నూనె వంకాయ కాబట్టి. దాంట్లోనే హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, తర్వాత కొంచెం కరివేపాకు వేసి చిటపటానిన తర్వాత ఆనియన్స్ని కూడా మిగిలినవి వేసేసుకోవాలి. ఇప్పుడైతే కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం ఉండదు. ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపును కూడా వేసుకొని జస్ట్ అలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత స్టఫింగ్ పెట్టుకున్న వంకాయలను అయితే ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా విడివిడిగా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత వీటిని ఒకే సైడ్ ఉంచకూడదండి, నల్లగా మాడిపోతాయి. అందుకోసమని తిప్పుకుంటూ ఉండాలన్నమాట. ఇలా తిప్పుకున్న తర్వాత మిగతా మసాలా ఉంది కదా, స్టఫింగ్ పోను మిగిలింది, దాన్ని అయితే పైన చల్లుకోవాలి. పైన అంతా వేసేసుకున్న తర్వాత పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు గుజ్జునైతే తీసుకొని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఎక్కువ కదపకూడదండి, జస్ట్ అలా స్పూన్ తీసుకొని అలా జస్ట్ అలా అనుకున్నాము అంటే సరిపోతుంది, లేదంటే వంకాయలు చిదిరిపోతాయి. ఇలా కలుపుకున్న తర్వాత మనం టేస్ట్ అనేది ఒకసారి చూసుకోవాలి, ఉప్పు కారం అన్నీ సరిపోయాయా లేదా అని. నాకైతే కొంచెం సాల్ట్ తగ్గినట్టయితే అనిపించింది. సో అందుకోసమని నేను సాల్ట్ని అయితే యాడ్ చేసుకున్నాను. మనం చింతపండు గుజ్జు ఉంది కదా, దాంట్లోనే కొంచెం వాటర్ని పోసుకొని మళ్ళీ కొంచెం వేసుకొని ఇప్పుడైతే వంకాయ అనేది మగ్గించుకోవాలి. ఇక మూతనైతే పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఒక నాలుగు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ అయితే ఉడికించుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది మసాలా కర్రీ కాబట్టి. ఇక అయితే ఫైనల్గా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే నూనె అనేది పైకి తేలింది కదా. ఇక ఈ స్టేజ్లో ఒకసారి అలా జస్ట్ కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే నూనె వంకాయ కర్రీ అనేది రెడీ అయిపోయింది అనమాట. ఇది రోటీస్లోకైనా చపాతీస్లోకైనా ఎందులోకైనా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.